గెలిచిన తర్వాత 2,08,000 మందికి నేను ఎమ్మెల్యే. బట్ ప్రజలు ప్రశ్నించిన రోజు నేను సమాధానం చెప్పాలి. చిత్తూరు పట్టణానికి సంబంధించిన అనేక సోషల్ మీడియాల్లో కూడా నేను రాత్రి 12 కాదు 2 గంటల దాకా నిన్న చూశా. 4 విమర్శలు వచ్చినా పర్వాలేదు, ప్రజలకు సమాధానం చెప్పాలని ఒక మంచి నిర్ణయాన్ని కఠినమైన తీసుకున్న అభివృద్ధి చెందాలి అంటే అందరినీ కలుపుకొని పోతేనే అభివృద్ధి చెందుతుంది. ఈ నియోజకవర్గాన్ని డెవలప్ చేసుకునే క్రమంలో మన మేయర్ గారు కావచ్చు, డిప్యూటీ మేయర్ గారు కావచ్చు, అనేక మంది నిన్న కార్పొరేటర్లు కావచ్చు పార్టీలో చేరడం జరిగింది. వారందరి సహకారం కూడా మనకు అవసరం. ఎందుకంటే ప్రజలకి కొన్ని తెలియవు. సోషల్ మీడియాలో ఒక హక్కు అనేది కలిగింది అన్నాక మంచి వాటికి వాడుకోవాలి. అరే మేము వాళ్ళకేయకుండా తెలుగుదేశం పార్టీ నాయకుడికి వేసాము, ఆయన మొత్తమే కాంగ్రెస్ వారు వైఎస్ఆర్ పార్టీ వాళ్ళని చేర్చుకుంటే ఇంకా ఇతను ఏం చేయబోతాడు అనుకుంటారు. మనం పార్టీలకి రాజకీయానికి ఒక 6 నెలలు మాత్రమే యుద్ధం చేసుకోవాలి, ఎవరికి వారు. గెలిచిన తర్వాత 2,08,000 మందికి నేను ఎమ్మెల్యే. అంటే మేయర్ గారు కావచ్చు, డిప్యూటీ మేయర్ కావచ్చు, కార్పొరేటర్లు కావచ్చు, లేక అనేక రాజకీయంగా ఎవరైతే నాయకత్వం వహిస్తారో వారందరికీ కూడా నేను ఎమ్మెల్యే. అంటే ఎమ్మెల్యే అని 3 అక్షరాలు అసెంబ్లీలో ప్రమాణం చేసి వచ్చాక కక్షపూరితమైన రాజకీయం కానీ లేదు అనేక రకాలుగా అక్కడ దైవ ప్రమాణం చేసి చెప్తాం. ఏమని, నేను ఎవరిపైన ఎటువంటి విపేక్షాలు కానీ లేదంటే తెలిసి వచ్చినా తెలియకొచ్చినా అని ఒక ఇంత పారాగ్రాఫ్ ఇస్తారు చదవమని, దైవ సాక్షి కానీ ప్రమాణం చేసి వచ్చి మళ్ళీ నేను అటువంటి రాజకీయం చేసినా లేదు రాజకీయాలు ప్రోత్సహించినా అది తప్పు అయిపోయింది. సో వారు అధికారంలో ఉండారు మేయర్ గారు, వారి సహకారం కూడా కావాలి. చిత్తూరు పట్టణాన్ని డెవలప్ చేయాలి అంటే ఇది టౌన్ సీట్లో మున్సిపాలిటీ లిమిట్స్ ఎక్కువగా ఉంది, ప్రజలు కూడా ఎక్కువ శాతం మున్సిపాలిటీలో నివసిస్తున్నారు. వారందరికీ కావాల్సింది చెయ్యాలి అంటే వారి సహకారం కూడా కావాలి. కాబట్టి వారిని నేను కోరిన తక్షణం నిజంగా కూడా మీరు డెవలప్ చేస్తారని ఆ విశ్వాసం ఉంది. కాబట్టి మా పైన ఎన్ని విమర్శలు వచ్చినా మీకు అండగా నిలబడి మీతో పాటు మేము కూడా ప్రయాణిస్తామని వచ్చిన వారికి, మా పార్టీలో ఉన్న వారికి కూడా కొందరికి తెలియని తనంతో మాట్లాడచ్చు, ఆవేదన ఉండొచ్చు. ఆనాటి రాజకీయాల్లో కొన్ని పరిస్థితులు కొన్ని కారణాల వల్ల అనేక రకాల ఇబ్బందులు జరుగుండొచ్చు. అయితే జరిగిన ఇబ్బందుల్నే మనం మనసులో పెట్టుకొని మనం కూడా అలాగే ప్రవర్తిస్తే ఇక వారికి మనకి వ్యత్యాసం ఉండదని నేను వారిని మంచి మనసుతో ఆహ్వానించా. మన చిత్తూరు పట్టణ ప్రయోజనాల కోసం నేను ఎట్లా ఎమ్మెల్యే అయ్యాను, నేను ఎమ్మెల్యే అయ్యాను కదా నాకు ఇంకెవరితో పని లేదు అనుకుంటే నన్ను ఎవరు ప్రశ్నించే పనేలే. బట్ ప్రజలు ప్రశ్నించిన రోజు నేను సమాధానం చెప్పాలి. అంటే నేను పని చేయాలి అంటే ప్రభుత్వం చేయవచ్చే నిధులు, మీరు కట్టే ట్యాక్సులు మున్సిపాలిటీకి కడతారు. మున్సిపాలిటీకి మీరు కట్టిన ట్యాక్సులకి నేను పని చేయాలి అంటే ఎమ్మెల్యేగా అవ్వదు. మేయర్ గారు కావచ్చు, అక్కడ స్థానిక కార్పొరేటర్ కావచ్చు, అలాగే ఇంకా స్టాండింగ్ కమిటీ అని ఉంటాయి. మనం కావాల్సిన ఇప్పుడు వర్షాలు వస్తాయి, కాలువలు క్లీన్ చేయాలి, కాలువలు ఇమ్మీడియట్గా మనం స్టార్ట్ చేయాలి. ఏ పనైనా 10 లక్షల పైనే ఉంటుంది. సో 10 లక్షలకు మించిన మనం ఏ పని చేయాలన్నా ప్రభుత్వ ఆమోదం కావాలి. నామినేటెడ్ అయిన కార్పొరేటర్లు కావచ్చు, ఎలక్టెడ్ అయిన కార్పొరేటర్లు కావచ్చు, అన్నిటికీను వారి ఒక సహకారం కావాలి. కాబట్టి వారందరినీ కూడా, ఎందుకంటే తెలుగుదేశం పార్టీకి ముగ్గురే ముగ్గురు ఉన్నారు, ముగ్గురితో మనం ఈ చిత్తూరు పట్టణాన్ని ఏమీ చేయలేము మున్సిపాలిటీలో. కాబట్టి నేను మిమ్మల్ని అందరినీ కూడా కోరుకునేది, ఎందుకంటే కొన్ని చిత్తూరు పట్టణానికి సంబంధించిన అనేక సోషల్ మీడియాల్లో కూడా నేను రాత్రి 12 కాదు 2 గంటల దాకా నిన్న చూశా. అంటే ప్రజలు ఏమనుకుంటున్నారు, ప్రజలు దీన్ని స్వాగతిస్తున్నారా, ప్రజలు స్వాగతించి నాయకులు విమర్శిస్తున్నారా, లేదా ఎటువంటి వర్గాలు ఏ విధంగా భావిస్తున్నారు అంటూ నేను ఫేస్బుక్ కావచ్చు, ట్విట్టర్ కావచ్చు, లేదా వాట్సాప్లో కావచ్చు, అనేక రకాలుగా రాత్రి 2 గంటల దాకా చూశా. సో కొందరు అప్రిషియేషన్ చేశారు, అభివృద్ధి చెందాలి అంటే అందరినీ కలుపుకొని పోతేనే అభివృద్ధి చెందుతుంది. వర్గాలుగా, గ్రూపులుగా, రకరకాల పోటీతత్వాలతో ఉంటిమంటే మనం ఏమీ చేయలేము. అంటే గెలిపించిన వారికి ఏమీ చేయలేము, గెలిచి మనము ప్రయోజనం లేని వ్యక్తిగా ఉండడం నాకు ఇష్టం లేదు. కాబట్టి 4 విమర్శలు వచ్చినా పర్వాలేదు, ప్రజలకు సమాధానం చెప్పాలని ఒక మంచి నిర్ణయాన్ని కఠినమైన తీసుకున్నా కాబట్టి పార్టీ వాళ్ళకు కావచ్చు, ప్రజలకు కావచ్చు తెలియపరచాలి. కాబట్టి మీ సమయం తీసుకొని ఈ మాటలు చెప్పా. ఏదైనా చేయాలి అంటే మనకి ప్రభుత్వాలతో పాటు ప్రజలు కూడా సహకరించాలి. సో ప్రజలందరినీ కూడా నేను కోరుకునేది, ఈ చిత్తూరు పట్టణాన్ని ఇన్ని రోజులు గ్రూపులుగా కావచ్చు లేదా అనేక రకాల సమస్యలతో డెవలప్ చేసుకోలేకపోయాము.